హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. natukodiతో equal టేస్ట్ని ఇస్తుందండి ఈ లేయర్ చికెన్. అయితే ఈ లేయర్ చికెన్ చేసుకోవడానికి చాలామంది కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే ముక్కు గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం పిల్లలు తినడానికి ఇబ్బంది పడతారు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కష్టం అవుతుంది అని అనుకుంటారు కదా. అలాంటి ఇబ్బంది ఏం లేకుండా చాలా సాఫ్ట్గా అండ్ మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో కనుక curry చేసుకోవాలంటే కనుక ఈ ప్రాసెస్లో చేసేసుకోండి. చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసుకున్నాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి కారం, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని ముక్కకు బాగా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకుంటే మీకు ముక్కకి బాగా ఉప్పు కారం అనేది పడుతుందండి. ముక్క టేస్ట్గా ఉంటుంది, చప్పగా లేకుండా. ఇలా పెట్టుకున్న ఈ చికెన్ని హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్కర్లో వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకోవడం వల్ల ముక్క సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసి మసాలా 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 5 వరకు లవంగాలు, 5 నుంచి 6 జీడిపప్పు పలుకులు, ఇంచు అల్లం ముక్కని, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం గసగసాలు తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక కప్పు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ దోరగా వేయించుకోవడం వల్ల మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఇందులోకి 4 నుంచి 5 పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ని ఇందులో వేసుకుని మనం పూర్తిగా కలుపుకోవాలి. మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కనుక మనం సిమ్లో పెట్టుకుని ఈ మసాలాని పూర్తిగా మగ్గించుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చి మసాలాను వేసుకుంటున్నాం కాబట్టి సో ఆ పచ్చి స్మెల్ అంతా పోవాలి. నెక్స్ట్ మనకి అల్లంలో ఉన్న ఘాటు, వెల్లుల్లిలో ఉన్న ఘాటు మనకి తెలియకుండా ఉండడం కోసం అని చెప్పేసి బాగా మగ్గించుకుంటేనే బాగుంటుంది. నెక్స్ట్ ఈ మసాలాతోనే మనకి ఈ curry కి మంచి గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కూర టేస్ట్ చేసిన తర్వాత అందులోకి సాల్ట్ అలాగే కారాన్ని కూడా మనం అడ్జస్ట్ చేసుకుని వేసుకునండి. పూర్తిగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గించుకున్న ఈ చికెన్లోకి మసాలా వాటర్తో పాటు కొద్దిగా చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ని కూడా మనం ముక్క మునిగే వరకు, అంటే బాగా ఎక్కువగా కాకుండా మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా కనుక వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి పూర్తిగా కలుపుకొని అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అయినా సరే మనం సిమ్లో పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలండి. ఆల్రెడీ మన కుక్కర్లో ఒక విజిల్ వేయించుకోవడం వల్ల మనకి చికెన్ అది బాయిల్ అయింది. ఇప్పుడు పూర్తిగా మనకి బాయిల్ అయ్యి ముక్క సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో 20 మినిట్స్ మనం ఉడికించుకున్న తర్వాత మనకి curry ఇలాగా తయారవుతుంది. సో గ్రేవీ కన్సిస్టెన్సీ చూసారు కదా, మీకు చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ ముక్క కూడా మీరు ఎక్కడా కూడా తినడానికి ఇబ్బంది లేకుండా చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర కరివేపాకుతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ curry ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అనమాట. రైస్, బిర్యానీ, పుల్కా, చపాతీ, రోటీ ఇలా ఎందులోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.